Mudragada Padmanabham ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా అందరికీ సుపరిచితులే. తాత తండ్రుల నుంచి 10 మందికి చేతనైన సాయం చెయ్యాలనే మంచి లక్షణాలు అందిపుచ్చుకుని ఇంటికి వచ్చిన అతిథులకు పొట్ట నింపకుండా ఏనాడు ఆయన వెనక్కి పంపింది లేదు. తిరుమల వెంగమాంబ నిత్య అన్నదాన సత్రంలాగే ముద్రగడ ఇంట కాఫీ, టీ, టిఫిన్లు, భోజనాలు సాగుతూనే ఉంటాయి. ఇలా 10 మందికి పెట్టడం, ఎవరి దగ్గర సాయం కోసం చెయ్యి చాపడం ఎరగని పద్మనాభం గారు జమీందారీ కుటుంబ నేపథ్యంలో వచ్చిన వందలాది ఎకరాలను అమ్ముకుని నేటికీ నిజాయితీనే నమ్ముకున్న నికాసైన నేత ముద్రగడ. ఆయన పట్టిన పంతం విడవరు. తను అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. పట్టుదలకు, కార్యసాధనకు పెట్టింది పేరు ముద్రగడ పద్మనాభం. మెట్ట రాజకీయాల్లో మేటి అయిన నేతగా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా, తరువాత రాష్ట్ర డ్రైనేజీ బోర్డు చైర్మన్గా, మంత్రిగా, ఎంపీగా రాణించినా ఏనాడు ఆయనకు అవినీతి మకిలి అంటుకోలేదు. రావులపాలెంలో కాపులపై లాఠీ చార్జ్ జరిపినప్పుడు అంతకుముందు వంగవీటి మోహన్ రంగా ప్రారంభించిన కాపునాడు ఉద్యమంలో కీలక నేతగా ఎదిగారు పద్మనాభం. ఎవరి వల్ల లాఠీ చార్జీకి కాపులు గురయ్యారో ఆ నాయకుని చేతే కాపులను బీసీలో చేర్చే ప్రక్రియకు శ్రీకారం చుట్టించి జీవో విడుదల చేయించి నాటి ముఖ్యమంత్రి కోట్ల విజయ భాస్కర్ రెడ్డి ఊహించని స్థాయిలో లక్షల మందితో సన్మానం నిర్వహించారు ముద్రగడ. రాష్ట్రంలో కాపుల పేరు చెప్పగానే వినిపించే వంగవీటి మోహన్ రంగా స్థాయికి మించి ముద్రగడ పద్మనాభం ఎదిగారు. పేరుకు కులసంఘ నేతగా ముద్రపడిన పద్మనాభం గారిని ఆయన నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా అభిమానించడానికి ఆయన నిజాయితీయే ప్రధాన కారణం. 2014 ఎన్నికల్లో టీడీపీ సర్కారు ఎన్నికల మేనిఫెస్టోలో కాపులను బీసీల్లో చేరుస్తామని, ఏడాదికి 1000 కోట్ల రూపాయలు మంజూరు చేసి పేద కాపులను ఆదుకుంటామని ప్రకటించింది. అధికారం చేపట్టాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి పంటి కింద రాయిలా, కంట్లో నలుసులా ఆయన్ను నిద్రపోనీయకుండా అలుపెరగని పోరాటం చేస్తూ వస్తున్నారు ముద్రగడ. ఆయన ఉద్యమ ఫలితం కాపు కార్పొరేషన్ ఏర్పాటు. తొలి రెండేళ్లు అన్నమాటలో సగమే నిధులు ఇచ్చినా మూడో ఏడు 1000 కోట్లు ప్రభుత్వం మంజూరు చేయాల్సి వచ్చింది.
కాపులను బీసీలో చేర్చాలా వద్దా అన్న అంశంపై ప్రభుత్వం మంజునాథ కమిషన్ను సైతం ఏర్పాటు చేయాల్సి వచ్చింది. చాలా కాలంగా కమిషన్ 13 జిల్లాలు పర్యటించి అన్ని కులాలు అలాగే కాపుల స్థితిగతులు అధ్యయనం చేశాక తుది నివేదికకు కాలయాపన సాగిస్తూ వస్తుంది. తక్షణం నివేదికను రప్పించుకుని ప్రభుత్వం కాపులను బీసీల్లో చేర్చాలి అంటూ ముద్రగడ ఆమరణ దీక్షలు రెండుసార్లు చేయడం, ఆ పరిణామంలో పోలీసులతో ఆయన కుటుంబానికి అనేక అవమానాలు ఎదుర్కోవడం జరిగిపోయాయి. ఆ తరువాత రెండుసార్లు పాదయాత్రలకు సంకల్పించిన ప్రభుత్వం అనుమతులు లేవంటూ నిరాకరించి గృహ నిర్బంధంలో ఉంచడంతో ఆయన ఉద్యమాన్ని వాయిదా వేస్తూ వచ్చారు. తాజాగా జూలై 26న చలో అమరావతి పేరుతో నిరవధిక పాదయాత్రను తలపెట్టిన పద్మనాభం గారి అంతరంగం తెలుసుకోవడానికి East news ప్రత్యేక ఇంటర్వ్యూ కోరినప్పుడు ఆయన అంగీకరించారు. నాడు జనతా సర్కార్, టీడీపీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు, ఎన్టీఆర్, కోట్ల, చంద్రబాబు హయాంలో ఎప్పుడెప్పుడు ఏం జరిగాయో సుదీర్ఘంగా వివరించారు ముద్రగడ. అంతేకాదు, మంత్రి ఇస్తానంటే కాదు పొమ్మన్న ఏకైక వ్యక్తిగా ఎన్టీఆర్ను ఎదిరించి మంత్రి కావడం, ఆయనపై నాడు జరిగిన కుట్రలు, చంద్రబాబుకు తనకు తొలి నుంచి ఉన్న తగాదాలు, ఇలా ఎవరికీ ఇంతవరకు చెప్పని అనేక అంశాలు పద్మనాభం గారు ఈస్ట్ న్యూస్తో పంచుకున్నారు.
ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడిలో ఉన్నాం. కిర్లంపూడి mudragada padmanabham గారి ఇంటి దగ్గర ఉన్నాం. mudragada padmanabham గారు జూలై 26న చేలో అమరావతి యాత్రకు పిలుపునిచ్చారు. ప్రధానంగా కాపులను బీసీల్లో చేర్చాలని కోరుతూ గత కొంతకాలంగా ఆయన నిరాహార దీక్షలు చేయడం, పోరాటాలు చేయడం ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నోసార్లు ఆయన మీద కానీ ఆయన కుటుంబ సభ్యుల మీద కానీ ఆంక్షలు విధించడం, ఒకసారి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న నేపథ్యంలో ఆయన్ని గృహ నిర్బంధానికి గురి చేసి ఆ తర్వాత రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్ళిన సంఘటన కూడా మనకు తెలుసు. అయినప్పటికీ ఆయన ఇటీవల కాలంలో పలుసార్లు పాదయాత్రకు పిలుపునిచ్చి అంతర్వేది వరకు కొత్తపేట మీదుగా ఇలా పాదయాత్ర చేద్దామని, కాపు రిజర్వేషన్కి సంబంధించి తక్షణం ఇచ్చిన హామీ అమలు చేయాలని కోరుతూ ఆయన కోరుతూ పాదయాత్ర పిలుపునివ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో కూడా ప్రభుత్వం నిర్బంధం విధించింది. ఆ తర్వాత మరో రెండుసార్లు పిలిపించినప్పటికీ కూడా ఆయన గృహ నిర్బంధానికి గురయ్యారు. ప్రస్తుతం కూడా చలో అమరావతి కార్యక్రమానికి సంబంధించి 26 జూలై 26న ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం అనుమతించే వరకు ఇంటి దగ్గర నుంచి పాదయాత్ర స్టార్ట్ చేస్తాను. ఏ రోజైతే అనుమతి ఇస్తుందో ఆ రోజే ప్రారంభిస్తాను.
ఎవరికి పాదయాత్రకి అనుమతి లేకుండా అన్ని పార్టీలు, రాజకీయ పార్టీల నాయకులు పాదయాత్ర చేస్తున్నా అక్కడికి మాత్రమే అనుమతి ఎందుకు కోరాలనే పట్టుదలతో mudragada padmanabham గారు ఉన్నారు. గతం నుంచి చూసుకుంటే ఆయన ప్రతి విషయంలో కూడా పంతం పట్టి నెగ్గించుకోవడం మొదటి నుంచి అలవాటు. మెట్ట ప్రాంత నాయకుడిగాను, తర్వాత కాపు ఉద్యమం నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన కాపుల్లో ఒక ఇమేజ్ సంపాదించుకున్న నాయకుడు. ప్రస్తుతం ఆయన అంతరంగం తెలుసుకునే ప్రయత్నం చేసేందుకు east news tv ఈరోజు కిర్లంపూడి చేరుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఆయన అభిమానులు ప్రతిరోజు కూడా వచ్చి ఈ పాదయాత్రకు సంబంధించిన కార్యాచరణకు సంబంధించి సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఎట్లా చేయాలి ఏంటి అనేది, ఒకవేళ ప్రభుత్వం 26ని కూడా నిర్బంధిస్తే ఒక్కడిని అయినా సరే అమరావతికి పాదయాత్ర నడిచేందుకు ఆయన అన్ని గ్రామాలు కూడా తిరిగి దాదాపు ఒక 18 గంటల పాటు ప్రయాణించి వెహికల్లో అవన్నీ కూడా చూడడం జరిగింది. ఇటీవల కాలంలో ఆయన పలుసార్లు మీడియా సమావేశంలో కూడా ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. అసలు mudragada padmanabham ఎందుకు ఇంత పట్టుదలగా ఈ పోరాటం సాగిస్తున్నారు? గతం నుంచి చూసుకుంటే కనుక గతంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎలాంటి ప్రయత్నం చేశారు? కాపులను బీసీలో చేర్చాలంటూ ఆయన చేసిన పోరాటం నేపథ్యంలో ఆ రోజుల్లో బీసీలో చేరుస్తూ జీవో జారీ చేయడం జరిగింది. ఆ జీవో తర్వాత కాలంలో అటకెక్కింది. ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం 9 ఏళ్లు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, ఆ తర్వాత రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాలు కూడా నడిచాయి. అయినప్పటికీ ఈ డిమాండ్ పైకి రాలేదు. కారణం, గత 2014 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు కాపులను బీసీలో చేరుస్తామనే హామీని మేనిఫెస్టోలో పెట్టడంతో ఈ డిమాండ్కు మరోసారి డిమాండ్ ఏర్పడింది. ఆ నేపథ్యంలో ఆనాటి నుంచి కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా mudragada padmanabham ఈ ఉద్యమాన్ని టేకప్ చేశారు. కాపులను బీసీలో ఎప్పటిలోగా చేరుస్తారనేటప్పటికీ దీనికి మంజునాథ్ కమిషన్ ప్రభుత్వం నియమించడం జరిగింది. మంజునాథ్ కమిషన్ ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లో, అన్ని జిల్లాల్లో పర్యటన పూర్తి చేసుకుని నివేదిక కూడా సిద్ధం చేస్తుంది. గత ఆగస్టులోనే ఈ నివేదిక వచ్చి రిజర్వేషన్ అమలు అవుతుంది అని అనుకున్న నేపథ్యంలో అప్పటి నుంచి దాదాపు వచ్చే నెల ఆగస్టు పూర్తవుతుంది. ఇప్పటి వరకు కూడా దీని మీద కదలిక లేదు. 2019లో మరోసారి సార్వత్రిక ఎన్నికలు ఉన్న నేపథ్యంలో కాపు రిజర్వేషన్ అన్నది రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన అంశంగా మారనుంది. ఈ నేపథ్యంలో mudragada padmanabham అంతరంగం ఏ విధంగా ఉంది, ఆయన నేపథ్యం ఏంటి, ఆయన రాజకీయ నేపథ్యం ఏంటి, కుటుంబ నేపథ్యం ఏంటి, ఈ ఉద్యమ పరిస్థితుల్లో ఆయన ఏ విధంగా కార్యాచరణ ముందుకు తీసుకువెళ్తున్నారు, ఎందుకు ఇంత మంకుపట్టుతో ఈ పోరాటాన్ని ఆపకుండా నిర్వహిస్తున్నారనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రాష్ట్ర రాజకీయ యవనికపై mudragada padmanabham గారిది ఒక ప్రత్యేకమైన స్థానం. తాత తండ్రుల దగ్గర నుంచి కూడా రాజకీయ నేపథ్యం ఉన్నప్పటికీ ప్రజాభిమానమే ఆ కుటుంబానికి పెట్టని కోటగా మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఆయన చేసిన ఉద్యమాలు, కుటుంబ నేపథ్యం, గతంలో జరిగిన రాజకీయాలు, ప్రస్తుతం మంజునాథ కమిషన్ వేసిన నేపథ్యంలో అంతకుముందు ఆయన కాపు రిజర్వేషన్ పోరాట సమితి యోధుడిగా 93లో జీవో తీసుకొచ్చిన సంగతి కానీ, కోట్ల విజయభాస్కర్ రెడ్డికి లక్షలాది మందితో సన్మానం చేసిన సందర్భం కానీ, తర్వాత ఎదురైన ఉద్యమాలు, ఆయన మీద జరిగిన దాడులు, ఈ నేపథ్యాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అంతరంగం కార్యక్రమానికి ఆయన అనుమతిచ్చి మనల్ని రప్పించి ప్రేక్షకులకు తెలియజేస్తున్నందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం పద్మనాభం సార్. ఎట్లా అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి, అసలు చిన్నప్పటి నుంచి ఎట్లా రాజకీయాల పట్ల ఆకర్షితులయ్యారు, ఎంతవరకు చదువుకున్నారు, తర్వాత రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది?
చదువు అయితే పెద్దగా చదువుకోలేదు సార్. చదువుకోకపోవడానికి కారణం కూడా రాజకీయాలే సార్. మా తండ్రి గారు 2 సార్లు ఇండిపెండెంట్ శాసనసభ్యులే సార్. మా తండ్రి గారు ఎమ్మెల్యే కాకముందే వ్యాపారాలు మాకు ఉండేవండి. సినిమాలు, రైస్ మిల్లు ఇవన్నీ ఉండేవండి. తండ్రి గారు సూపర్విషన్ లేకపోవటం వల్ల నన్ను చదువులోంచి ఆపేసి డిస్కనెక్ట్ చేసేసి వ్యాపారాల మీద దృష్టి పెట్టించడం జరిగింది సార్. అయితే మొదటి నుంచి ఎప్పుడు రాజకీయాల్లో రావాలని నేను కోరుకోలేదండి. మా తండ్రి గారు రాజకీయాల్లో ప్రవేశపెట్టాలన్న ఆలోచన కూడా మా తండ్రి గారు రాలేదు సార్. మా తండ్రి గారి కన్నా ముందు మా తాతగారు కిర్లంపూడి మున్సిపల్ గారు సార్. ఆయన చాలా పవర్ఫుల్ పర్సన్ అండి. కిర్లంపూడికే మున్సిపల్ కానీ జిల్లాని అంతా కంట్రోల్లో పెట్టుకుని ఈ పదవుల విషయంలో, ఈ రాజకీయ చేయటం విషయంలో బాగా కీలకమైన పాత్ర ఉండేదండి పద్మనాభం.
తాతగారి పేరు కూడా ముద్రగడ పద్మనాభం.
ఆ రోజుల్లో కూడా ఐఏఎస్లోకి ట్రైనింగ్ ఇవ్వాలండి మున్సిపల్ దగ్గర, కర్నూలు దగ్గర. ప్రభుత్వం దగ్గర మా తాతగారి పేరు ఫస్ట్ పేరు ఉండేదండి. ఇటువంటి వాళ్ళ దగ్గర కోచింగ్ తీసుకుంటే పరిపాలన పగడబందిగా చేస్తారు అని చెప్పి ప్రతి ఐఏఎస్ ఆఫీసరు మా తాతగారి దగ్గర ట్రైనింగ్ అయ్యేవారండి. ఒకవేళ మా తాతగారి దగ్గర వేరే బ్యాచ్ ఉంటే, ఇంకో బ్యాచ్ ఇంకో మనుషుల గారి దగ్గర ఉంటే ఆ మనుషుల గారి దగ్గరికి వెళ్ళిన బ్యాచ్ మళ్ళీ మా తాతగారి దగ్గర పంపించేవారు మాట అండి. ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఆ రోజుల్లో కర్నూలు మున్సిపల్ ట్రైనింగ్కి మా తాతగారు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేవారు అన్నమాట. తాతగారే పెద్ద కీ రోల్ మాట జిల్లాలో. కళా వెంకటరావు గారు, మల్లెపూడి పల్లంరాజు గారు ఆ రోజుల్లో మంత్రులండి. అయ్యా మా తాతగారు పద్దన్న వచ్చేస్తున్నాడు, ఏదో తెచ్చేస్తున్నాడు తగు అని చూస్తుంటే అయ్యా కంగారు పడేవారు మాట ఆ రోజుల్లో
అంటే ఆ చిన్నతనం అంతా మీకు తెలుసా అండి?
తెలుసండి. తాతగారు ప్రయాణం అంటే ఆ రోజు కార్లు లేవండి. ఆ బస్సు ఇంటికి వచ్చేసేదండి. బస్సు రేపు ఉదయం కాకినాడ ప్రయాణం అంటే ఆ బస్సు వచ్చి గంట, 2 గంటలు, 3 గంటలు కూడా వెయిటింగ్ అండి.
మా తాతగారు రెడీ అయ్యి భోజనం చేసే వరకు కూడా బస్సు ఉండవలసిందే, ప్లస్ ఫ్రంట్ సీట్ ఖాళీ చేసి ఉంచవలసిందే అండి. మళ్ళీ రిటర్న్లో కూడా ఆ బస్సు ఆగవలసిందే. రిటర్న్ బస్సు లాస్ట్ బస్సు ఉంటుంది కదండి, ఇలా వస్తున్నాను రా అని కాబట్టి చెప్తే ఆ బస్సు 6 గంటలకు స్టార్ట్ అవ్వాల్సిన బస్సు 7, 8, 9, 10 అయిపోయినా సరే అలా ఉండిపోవాల్సిందే సార్. ఆ గౌరవం ఇచ్చేవారు సార్ తాతగారు. తాతగారిని బట్టి నాన్నగారు ఎమ్మెల్యే అయ్యారు సార్. నాన్నగారు చేసిన సేవకి నాకు అవకాశం 78లో ఇచ్చారు సార్. నాన్నగారు 77లో చనిపోయారండి. చనిపోయిన తర్వాత ఎంఏ సుబ్బరాజు గారు, గౌతు లచ్చన్న గారు, తెన్నేటి విశ్వనాథ్ గారు అందరూ రావటం అండి. మీ నాన్నగారు స్థానం భర్తీ చేయాలమ్మా, మీ కుటుంబం రాజకీయ కుటుంబం, పేదవాళ్ళ పెన్నిది మీ తండ్రి, మీ తాతగారు, పేదవాళ్ళకి ప్రాణం పెట్టేవారు, వాళ్ళు కూడా మీ తండ్రిగా పూజించేవారు, రాజకీయాలు వదిలేద్దబ్బాయి అని చెప్పి నన్ను రాజకీయాలు దింపింది ఈ పెద్దలండి. ఎక్కువ ఫాలోఅప్ చేసింది ఎంఏ సుబ్బరాజు గారు సార్. వారే నా రాజకీయ గురువు అండి. ఎంఏ సుబ్బరాజు గారు నా రాజకీయ గురువు మాట.